సో VaralakshmiVratham భక్తి శ్రద్ధలతో ఉన్నంతలో కుదిరినంతలో చేసుకుంటే అమ్మవారి కృపా కటాక్షాలకి పాత్రలు అవుతారు.
అంతే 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 ఖచ్చితంగా అమ్మ.
అంతే కదమ్మా?
మనకి ఎంతవరకు శక్తి ఉంది, నేను ఇందాక చెప్పాను, ఇచ్చేటప్పుడు ముత్తైదు కూడా అంతే, 2 జాకెట్ ముక్కలు పెట్టండి. శక్తి శక్తి ఉందా నాకు చీర పెడతాను అనుకున్నప్పుడు చీర జాకెట్ పసుపు కుంకుమ పెట్టండి. శక్తి యథాశక్తి అంతే. అందుకనే మనకి పూజ కూడా చూడండి, యథాశక్తి అనేటటువంటి మాటను ఎందుకు చెప్పారు అంటే మన దగ్గర ఎన్నంతలో అనేటటువంటి మాట. ఇది తక్కువ చేశారా? ఈ కొంతమంది నాకు చెప్తుంటారు, వాస్తవంగా చెప్తున్నానమ్మా. గత సంవత్సరం నాతో చెప్పారు ఒక ఆవిడ, నాకు చాలా భయం వేస్తోంది VaralakshmiVratham వస్తుందంటే మా అపార్ట్మెంట్లో అని అంటే, ఎందుకండి అని అడిగాను నేను. అడిగితే వాళ్ళు చేసినంత నేను చేయలేకపోతున్నానమ్మా, అందుకని.
కంపారిజన్ ఎందుకు?
ఎందుకమ్మా అట్లా ఇంకొకళ్ళతో మీకు అని అంటే, నాకు కొంచెం వాళ్ళందరూ పిలిచి ఇన్ని ఇన్ని రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వటం ఇన్ని ఇన్ని చేస్తూ ఉంటే నేను అంత చేయలేకపోతున్నాను కదా అని అంటే, అట్లా ఎప్పుడు అనుకోకూడదమ్మా, ఆ అమ్మవారు నువ్వు ఎంత భక్తిగా చేసావా అని నేను చాలా శ్రద్ధగా వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి నన్ను చూపించింది. మిగతా వాళ్ళ ఇళ్ళకు నన్ను పిలిచారు, నేను వెళ్ళాను. నేను ఆవిడతో అదే చెప్పాను, అమ్మా నేను ముఖప్రీతిగా చెప్పట్లేదు, మీ దగ్గర అమ్మవారు కళకళలాడుతోంది, నీకు అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా ఉంది తల్లి, అమ్మవారికి నమ్మా నేను ఈ గాజులు మాత్రమే పెట్టానమ్మా, మట్టి గాజులు అని చూపించింది. వాళ్ళందరూ చూశారమ్మా బంగారు గాజులు పెట్టారు అని అన్నది. అంటే ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు పెడతారు తల్లి, ఆర్భాటాలు హంగులు చూడదు. ఇప్పుడు తన బిడ్డలు అందరూ బిడ్డలే, బిడ్డలైనా కానీ ఒక తల్లికి నలుగురు బిడ్డలు ఉంటారు. ఒకడు కారులో తిప్పుతాడు, ఒకడు మెట్రోలో తిప్పుతాడు, ఒకడు క్యాబ్లో తిప్పుతాడు. కానీ ఆ బిడ్డలు అందరికీ సమానంగానే ప్రేమను పంచుతుంది కదా తల్లి.
అవును.
అదేవిధంగా అందరి పట్ల ఆమె ప్రేమ ఒక రకంగానే ఉంటుంది. నీ పట్ల నువ్వు ఇంకా ప్రేమగా తల్లి నాకు ఇది పరిస్థితి అని చెప్పావు కాబట్టి ఆ అమ్మవారు నీకు ఇంకా అనుగ్రహాన్ని కలిగిస్తుందిలేమ్మా అన్నాను. నిజమండి, ఆ హంగులు ఆర్భాటాలు ఎక్కువైపోయినాయి. అది కాదు మనకి ముఖ్యంగా పసుపు కుంకుమ ఇవ్వటము, గంధము, అదేవిధంగా చక్కగా బొట్టు పెట్టండి, గంధం రాయండి, కాళ్ళకు పసుపు పూయండి, శనగలు ఇవ్వండి. ఎందుకు శనగలు ఎందుకంటే ప్రతిదానికి ఆడవాళ్ళకి చెప్తూ ఉంటారంటే గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉండాలంటే ఆడవాళ్ళకి ఎక్కువ కావాలి అది. అందుకనే చూడండి పిల్లలు రజస్సులు అయినా కానీ ప్రతిదానికి కూడా శనగలు ఇవ్వమంటూ ఉంటారు. ఆ అమ్మాయికి తర్వాత వివాహం కూడా మంచి వరుడు వచ్చి అవుతుందని, వాళ్ళకి అన్ని రకాల బాగుంటుందని చెప్పి శనగలు అనేటటువంటిది ప్రాధాన్యతను సంతరించుకుంది.
ఓకే ఓకే మేడం.
అదే కాదు ఇంకా కొంతమంది ఇక్కడ పెసలను కూడా ఇస్తూ ఉంటారు. అంటే కొన్ని ప్రాంతాల వారు మనం గమనించినట్లయితే ఈ తెలంగాణలో ఈ నల్గొండ జిల్లా అటువైపు వాళ్ళందరూ ఏం చేస్తారంటే పెసలు నానపోసి వాళ్ళు కొంచెం మొలకలు రానిస్తారు. ఈ మొలకలు రానిచ్చి అంటే అది ఎలాగైతే వృద్ధి చెందిందో మన వంశం వృద్ధి చెందుతుందని నమ్మకంతో ఇస్తారట వాళ్ళు.
అచ్చా.
అది ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఇస్తూ ఉంటారు. ఏదైనా సరే ఋతువుకు సంబంధించినటువంటి ఆహారాన్ని మన పెద్దవాళ్ళు మనకి ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇన్ని ప్రసాదాలు పెట్టాలని ఏం లేదు, కుదిరితే కొద్దిగా నెయ్యిని వాడి పెడితే కనుక అమ్మవారికి మంచిది. అంటే పాయసం చేశారనుకుంటే నెయ్యి వేయండి.